You have to believe your God as your father, then you can trust him. మనము మన దేవుణ్ణి తండ్రిగా, ఒకవేళ మన కొరకు ఏదైనా చేయవలసి వస్తే ఆయన క్రింద పడి మనల్ని పట్టుకోగలడు అన్న విశ్వాసం ఉంటేనే ఇలా ప్రభు మీద నిజమైన నమ్మకాన్ని కలిగి ఉంటాం. దేవుణ్ణి నమ్మడంలో నిజాయితీ ఉండాలి. ఊరికే నమ్మామండి, నమ్మామంటే నమ్మాము అన్నట్లు కాదు. బైబిల్ గ్రంథంలో కొంతమంది మహానుభావులు యేసు ప్రభు వెంట తిరిగిన వారిలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు యూదా. యేసు ప్రభువుని నమ్మాడు, యేసు ప్రభుని గురువుగా అంగీకరించాడు. కానీ అందులో నిజాయితీ లేదు. నిజాయితీ లేదు కాబట్టి ఆఖరికి ఏం చేశాడు? నమ్మినట్లుగా నమ్మి ఆఖరికి ఆయన్ని అమ్మివేశాడు. ఈ రోజున ప్రభువును అమ్మివేస్తున్న యూదాలు సంఘాలలో సేవకుల రూపములో, సంఘ పెద్దల రూపములో, విశ్వాసుల రూపములో చాలామంది ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, ప్రభువును నమ్మడం వరకే మన పని, అమ్మడం అనేది అపవాది పని. దేవుణ్ణి, దేవుని పరిచర్యను, దేవుని నామాన్ని అమ్ముకుని బ్రతకడానికి తెగబడుతున్న వాళ్ళరా బైబిల్ చెప్తుంది, మనము యూదా లాంటి వారం. ఒకవేళ దేవుణ్ణి నమ్మడంలో నిజాయితీ లేకపోతే మనం కూడా దేవుణ్ణి అమ్మిన వారి జాబితాలోకి వెళతాం.